Welcome to N R properties. Present మనకు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక కమర్షియల్ షట్టర్ విత్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుంది. ఆపోజిట్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో ఎవరైనా కమర్షియల్ షట్టర్ కావాలనుకుంటే ఈ షట్టర్ అనేది చాలా బాగుంటుందండి. సో మనకు ఇది వచ్చేసి ఉప్పల్కు చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ బై కూడా ఆల్రెడీ డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి. ఇది కేవలం నలభై ఒక్క లక్ష మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు షట్టర్ పక్క నుంచి చిన్న గల్లీ ఉంటుందండి లోపలికి ఎంట్రీ అవ్వడానికి. సో దీంట్లో నుంచి ఎంటర్ అవుతే సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఇక్కడ మెయిన్ డోర్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారండి షట్టర్ బ్యాక్ సైడ్. మనకి ఈ రూమ్ నుంచి కూడా షట్టర్కు మనకు ఒక డోర్ ఇచ్చారు. సో ఇది షట్టర్ రూమ్ అండి. సో మనము వన్ బిహెచ్కే యూజ్ చేసుకోవచ్చు, అలాగే షట్టర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో కమర్షియల్ పర్పస్ చాలా బాగుంటుందండి. ఇది ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఉప్పల్కు జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో ఇది వచ్చేసి ఇక్కడ వాష్రూమ్ అండి ఇక్కడ. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇచ్చారు. సో ఇక్కడ పైకి ఎక్కడానికి స్టెప్స్ ఇచ్చారండి. టోటల్గా ఇది వచ్చేసి నలభై ఒక్క లక్ష చెప్తున్నారండి. ఉప్పల్కు చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో మనకు ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. Fifty one fifty one square యార్డ్లో కన్స్ట్రక్షన్ చేస్తారండి. ఫార్టీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకి ఇది వచ్చేసి క్రాస్ ఉంటుందండి. ఈ షట్టర్ వచ్చేసి ఇది టోటల్గా యాభై ఒక్క గజం అనేది క్రాస్ ఉంటుందండి. సో మనకు సో ఇట్లా ఉంటుందండి షట్టర్ వచ్చేసి. మనకు ఆపోజిట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, మంచి కమర్షియల్ రోడ్ అండి. సో మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి షట్టర్ వచ్చేసి, సౌత్ ఫేసింగ్ ఉంటుంది. సో మనకు ఫస్ట్ ఒక రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇచ్చి ఇంకొక రూమ్ ఇచ్చారు ఇక్కడ. సో మనకు ఇక్కడ పైకి ఎక్కడానికి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ బోరు, ఇక్కడ సంప్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఎంట్రీ కావడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ ఒక చిన్న గేట్ ఉంటుంది. ఇక్కడ షట్టర్ ఇచ్చారు.
ఇక్కడ షట్టర్ ఇచ్చారండి. టోటల్‌గా ఇదొచ్చేసి వి రివర్స్ వి షేప్‌లో ఉంటుందండి. ఈ షట్టర్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ షట్టర్ మంచిగానే ఉంటుంది. బ్యాక్ సైడ్ పోతా ఉంటే క్రాస్ ఉంటుందండి. సో, ఎగ్జాక్ట్ ఇక్కడ ఉంటుంది. ఇట్లా ఉంటుందండి ఈ ఇల్లొచ్చేసి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో చాలా తక్కువ బడ్జెట్‌లో independent houses, open plots, apartment plots అవైలబుల్‌లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.